ఆయన వచ్చిందాక మనకు లోపల ఉన్నాయి అన్న, ఎందుకు ఓడిస్తలేరు? ఎస్ఐ సుఖ మనము టీఆర్ఎస్ లీడర్ వచ్చిందాక అసలే కదా మీరు అక్కడ మనకు కుర్చీ స్థానం చూపించాలన్నా. మన ప్రభుత్వం ఉంది, మనము ముందుకుండి ఏదన్నా మనం పోవాలి. కానీ ఎవరో టీఆర్ఎస్ వచ్చి బీజేపీ వచ్చినా అక్కడ వచ్చిందాక మనం ఎందుకు నిలుస్తుంటామన్నా? నేను ఒక పది సంవత్సరాల కింద అంతే ఉన్నా, ఒక నలుగురము ఇప్పుడు సుఖ అంతే ఉన్నాం. అప్పుడు ఎవరేం పీకలేడు, ఇప్పుడేం అంతే ఉన్నాం. మా వెంకటేశ్వర దూడ వెంకటేశ్వర మేము ఎట్టున్నాం అంతే ఉన్నాం అన్న. ఇవాళకి ఎవడు ఏం చేసినా ఎవడు అప్పుడు భయపడారు, ఇప్పుడు సుఖ ఎవరు భయపడతలేము. మన అన్న ఎందరో ఇప్పుడు వడ్లు తడిసిపోయినాయి, వడ్లు తడిసిపోయినాయి, ఆలాసు నీళ్ళసు టీఆర్ఎస్ అంతే ఉన్నాము. ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, మనము మనం మనది నడవాలి. నడవాలనే విషయం కాదు, ఏం నడుసు అవసరం. నేను ఒక రైతును, నాకేం వేసే వేరే విషయాలు కావు. ఎంఆర్ ఆఫీస్ పోయినా, ఎస్ఐ దగ్గరికి పోయినా, ఎవరు పోయినా టీఆర్ఎస్ వచ్చిన దాకా ఎవరు జరగరు సార్. అన్న మనం ఎందుకు ముందుకు లేము మరి? మనం ఏమి ఇయ్యలేము. ఇప్పుడు బోనస్ ఇచ్చినాం, పెద్ద పెద్ద ఉన్నోళ్ళకే అవుతుండే. బోనస్ ఇచ్చిన వాళ్ళకు రైతు రైతుకు సంబంధం చిన్న చిన్న కుటుంబాలకు బోనస్ అవసరం ఉంటుంది. మనకు బోనస్ ఇస్తున్నాము, సిలిండర్ ఇస్తున్నాము, ఫ్రీ బస్సులు ఇస్తున్నాము, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము. ఎందుకు?
వాళ్ళని నిజంగా పార్టీకి సేవ చేసేటోళ్ళని ముంగడికి తీసుకుపోయి అందరం అన్ని గ్రామాలల్లో పనిచేసే వాళ్ళకి అవకాశాలు ఇచ్చి గెలిపించుకుంటేనే కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. ఇలా వినయ్ రెడ్డి అన్న బలంగా కావాలంటే ఈ కుర్చీలు నిండకపోయా యాడికెళ్ళి బలంగా అవుతుంది పార్టీ. దయచేసి నేను ఏమంటున్నా అంటే ఏ ఎక్కడ కూడా ఏ అధిష్టానం డబ్బులు ఇయ్యది. అందరూ ఎవరి పిలుపు మన అధ్యక్షుడు పిలిపించిండు. ఆర్థికంగా ఒకవేళ ఏదైనా ముంగడికి వచ్చి చేయగలుగుతాడంటే పార్టీలో మనం ఒక టికెట్ ఇచ్చుకున్నా గెలిపించుకున్నాం. లేదు కొద్దిగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నాడు సీనియర్ నాయకుడు, కోఆప్షన్ మెంబర్లు ఉంటాయి. ఊరికి పదమూడు ఇంటూ నాలుగు డెబ్బై రెండు యాభై మంది అరవై డెబ్బై మంది రావాలా, ఇలా ఇరవై మంది వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు లేదు? నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీలా కటర్లు మాటలు మాట్లాడేటోళ్ళు కూడా కావాలా, గల్లీలలో చెప్పేటోళ్ళు కూడా కావాలి. సీనియర్ నాయకులు ఉంటారు, సీనియర్ నాయకులు ఉంటారు, కొందరు ఆర్థికంగా వెనుకబడ్డ నాయకులు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు. అందరికి ఏం చేయాలంటే కాంగ్రెస్ పార్టీ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ.